Hi friends, welcome to Mr Village Boy YouTube channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి రాత్రి కట్టిన వల ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు తీస్తున్నాం ఫ్రెండ్స్. రకరకాల చేపలు, పాములు కూడా పడ్డాయి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగా వచ్చింది, స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విలేజ్ బాయ్ మోషాని. చేపలు అయితే పడ్డాయని చూద్దాం. రాత్రి వలగట్టాము, చేపలు ఏమైనా పడ్డాయని చూద్దాము రండి. హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్, రావటం రావటమే ఒక పెద్ద వాలుగైతే చచ్చిపోయి కనపడింది.
అగ్గులకి
ఈ అగ్గులకి తట్టుకోలేక వాటికి కూడా ఏసీలు కావాలి, అది కూడా చచ్చిపోయింది. ఒడ్డున పడాయి మోస.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఇంకోటి ఉందిరా.
ఇంకోటి ఉందా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోటి ఉందంట. అదిగోండి. అరే ఎందుకని వాలుగులు చచ్చిపోయినట్ట,
అగ్గికి తట్టుకోలేక వేడికి
వేడికి తట్టుకోలేక. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి వాలుగులు రెండు చనిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇగో చిన్న చిన్న చేపలు చూడండి ఎంత ఉన్నాయో.
ఇదిగో ఇంకా అది చిన్న వాలుగు అది. అరే ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, వాలుగులు మాత్రం ఎందుకు చచ్చిపోయినాయి తెలియదు. ఇదిగోండి చిన్న వాలుగులు, ఇదిగోండి పెద్ద వాలుగులు,
చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది కాలువ ఫ్రెండ్స్ ఇది.
ఇదిగోండి కృష్ణానది కాలువ. ఇదిగో చూసారా వంతెన కాలువ, ఎండాకాలం కదా, కాలువ అంతా ఎండిపోయింది. వలగట్టాము రాత్రి, ఆ వల్ల ఏం పడ్డాయో చూద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువైపు వచ్చాడు, ఇటువైపు కూడా చేపలు చచ్చిపోయినాయి. ఇదిగోండి చిన్న వాలుగా, ఇంకో పెద్ద వాలుగా చచ్చిపోయింది, తీసుకొస్తున్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు చచ్చిపోయినాయో చూడండి. చిన్న చిన్న చేపలు, ఇగో జల్ల
ఇదిగోండి ఫ్రెండ్స్ జల్లలో, అదిగో వాలుగి చేప. ఈ చచ్చిపోవటం నిజంగా ఎండకేనంటారా?
ఎండకే ఇసుక నేల కదా.
ఎండకేనా బూ వేడికి చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. వల కట్టాం కదా, వల్ల ఏమైనా పడ్డాయని చూద్దాం పదండి వెళ్ళి. ఇదిగోండి చచ్చిపోయిన చేపలన్నీ ఓ పక్కన చేర్చాడు. ఇవన్నీ కోరుకుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి 3 వాలుగులు పెద్దయ్యి ఫ్రెండ్స్. ఇంకో 2 చేపలు ఇది ఎత్తనాడు, ఏం చేపలు చూద్దాం. ఇవి కూడా చచ్చిపోయినాయి, మనుషులే ఉండలేకపోతున్నారు ఎంత ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది తాటాకు చేప ఇది అంటారు, అది కూడా.
తాటాకు చేప ఇది, చైనా గురక.
ఇదేమో గురక, చైనా గురక. ఇదిగోండి మొత్తం కలిపి చోట పెడదాం పదండి. రాత్రి వలగట్టేటప్పుడు లేవు ఫ్రెండ్స్ ఇవి. రాత్రి వల వేసేటప్పుడు కొన్ని చేపలు పడ్డాయంట, అవి ఎక్కడే కట్టేసి వెళ్ళాడు. కాకపోతే వాటిలో కొన్ని చచ్చిపోయినాయి. ఇదిగో పడేసేస్తున్నాడు చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున్నే చేపలు తెద్దామని వస్తే ఇగో పాము అయితే ఉంది, పాము పడి ఉంది. చూసారు ఎట్లా ఆడుతుందో. ఇదిగోండి పాము పడి ఉంది, మా చేపలు తినడానికి వచ్చింది. దొంగ మొహంది, అది పట్టుకుని తినలేదా మా చేపలు దీనికి? అదిగోండి అట్లా పడి ఉంటాయి కదా, ఆ పడిన చేపలు తినడానికి అయితే వచ్చింది. ఇగో చూసారు ఎన్ని చేపలు పడ్డాయి. ఇది మొత్తం ఫుల్ వీడియో చూద్దాం ఇప్పుడు. ముందైతే ఈ పాము అయితే తీసేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, అటు మీద లేచుకొని పోయింది. వాళ్ళంతా ఆగమాగం చేసింది, వాళ్ళంతా ఆగమాగం చేసింది.
వల ఇరుక్కుంటే మీకు వల వేస్ట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే తీయాల్సి తప్పక తీయాల్సి వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను సాయంత్రం అయితే కట్టాము వల. ఎర్లీ మార్నింగ్ 5:30 అనమాట. చూడండి, వీటిలో కొన్ని చేపలు మాత్రం చనిపోయినాయి అగ్గి తట్టుకోలేక. చూడండి ఫ్రెండ్స్, కొంచెం చేపలు ఆగం అయిపోయినాయి.
అరే ఇంద్ర చచ్చిపోతున్నాయి ఇంద్ర, నైట్ బండి కదా అంతేనంటవా? చూడండి ఫ్రెండ్స్, పెద్ద చిప్ప చచ్చిపోయింది, నైటే కట్టింది వల. అదిగాక ఎండలు కూడా బాగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని చచ్చిపోయి ఉండొచ్చు.
తీసేస్తున్నా ఫ్రెండ్స్, చచ్చిపోయినాయి ఎందుకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, వల నిండా చేపలే. అదే రాత్రి వేయటం వల్ల ఇరుక్కుపోయి చాలా చేపలు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. వీటిలో బతుకున్నాయి మాత్రం తీసుకుందాం. ఇప్పుడు చిప్ప చేపనైతే తీస్తున్నాడు చూడండి, చైనా చిప్ప. పక్కిలు కాలువ తగ్గింది కదా, పక్కిలు ఎక్కువ పడుతున్నాయి. ఇదిగో చైనా చిప్ప. వాలుగులు అయితే స్టార్టింగ్లో చూసాం కదా, చచ్చిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, 6 అవుతుంది టైము. అదిగో పక్షులు చూసారు ఎట్ట వెళ్తున్నాయో. అదిగాక మబ్బు పట్టింది బాగా. ఇదిగో చూడండి పక్షులు. వెరైటీ గురక, నాటు గురక అనుకుంటాం కదా, నాకు తెలిసి గురక అంటే ఇదే తెలుసు నాకు. ఈ మధ్య చైనా గురకలు, జపాన్ గురకలు అని వచ్చినాయి. ఇదే అసలైన నాటు గురక అంటే. ఇదిగో చూసారుగా, ఇది కూడా బుట్టలో వేసుకుంటున్నాము. బుట్టలో కాదంట, అది పనికిరాదంట, అది వెళ్ళిపోతుంది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పక్కిలు మోసు పక్కిలు అయితే చాలా బాగా పడ్డాయి. రాత్రి పడటం వల్ల కొన్ని అయితే చచ్చిపోయినాయి. ఇదిగోండి మోసు పక్కి చూడండి ఆడుతుంది. ఇవన్నీ మోసు పక్కిలు. ఇదిగో కొన్ని అయితే చచ్చిపోయినాయి, పడేసేస్తున్నాడు రామన్న.
ఓ నీ అమ్మ ఏం అమ్మటం రా నాయన.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడు నోరు ఎలా తీరుతుందో. ఇదేమో చచ్చిపోయింది.
మీకు ఇప్పుడు జనపై మీద ఉన్నట్టుంది పట్ల.
జనపై మీద ఉంది.
జనపై మీద ఉండి ఫ్రెండ్స్, పొట్లు చూడండి ఎంతలో ఉండయో.
అవును
పిల్లల్ని పెట్టే సీజన్లో అవి
అవును,
చూడండి ఫ్రెండ్స్, పొట్ట ఎంత ఉందో. ఎన్ని వేల పిల్లల్ని పెట్టేది, లక్ష పిల్లల్ని పెట్టేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా వలలో పడి ఎలా చచ్చిపోయి ఉన్నాయో. కొన్ని అయితే ఆడుతున్నాయి, కొన్ని అయితే చచ్చిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఈ ఆడుతున్నాయి చూడండి ఇక్కడ. ఇది కూడా నోరు ఆడిస్తుంది. ఇదిగోండి ఇది ఇప్పుడే పడినట్టుంది, ఫ్రెష్గా ఉంది. దీని కూడా బొజ్జ ఉంది బాగా. అదిగో జనపాయ ఉంది.
పిల్ల అనమాట.
రాగండి పిల్ల ఇదే. అవునుగా,
ఇది దాదాపు 7-8 కేజీలు దాకా పెరిగిద్ది అనమాట. చెరువులు వేసుకుంటారు.
కాకపోతే తొందరగా దొరికిపోయింది.
చూడండి
చూసారా రాగండి పిల్ల.
మామూలు మోసే
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో పాము పడింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకో పాము పడింది మా బొమ్మడైన తినడానికి.
నాకు పని పోయింది. అదే
ఇదిగోండి చూసారా ఇంకో పాము పడింది, మా బొమ్మడే తినడానికి వచ్చింది. ఇది వచ్చి అది ఇరుక్కుపోయింది చూడండి. బొమ్మడే దగ్గరే పడింది అది, ఇందాక పడలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చి పడింది. ఇదిగోండి ఆడుతుంది చూసారా ఫ్రెండ్స్. ఈ చేపలు తీసే ప్రాసెస్లో ఇది రెండో పాము అన్నట్టు. ఇందాక ఒకటి చూసాం కదా, బయటికి తీసాము, ఇది రెండోది. ఇది చూసారా ఎట్ట చూస్తుందో,
కడపలు పట్టుకో వెళ్తాను.
నాలుగు పైకి అంటుంది.
ఇది చిన్న పాము అనమాట కొద్దిగా.
ఇదిగోండి ఫ్రెండ్స్ బొమ్మడే పడింది. ఇప్పుడు దాకా పక్కెలు, మోసులు, రాగండి పిల్లలు అవి చూసాము. ఇదిగోండి బొమ్మడే పడింది, అదే ప్రాణాలు కోల్పోయింది ఇది. అన్న బుట్టలోకా బయటికి? ఇది బయటేనా?
బయట పని చేయదు, అసలు పని చేయదు.
చచ్చిపోయిందిగా, బయట పడేస్తున్నాం ఫ్రెండ్స్ దాన్ని, బుట్టలోకి కాదంట. ఇదిగోండి మోసిపక్కి పెద్దది, జనం ఉన్నది. అగో బొమ్మడే పడేసేసాడు. ఇదిగోండి ఇక్కడ పడ్డాయి చూడండి మళ్ళీ. ఇవన్నీ పక్కలే ఫ్రెండ్స్. ఇదిగో చూసారా ఎట్లా ఆడుతున్నాయో, ఇప్పుడే పడినట్టున్నాయి, పక్కిలే పడ్డాయి చాలా బాగా.
తోలుకొచ్చాము వచ్చేటప్పుడు.
ఇదిగోండి చూసారా ఎన్ని పడ్డాయో, ఇవన్నీ పక్కిలే. ఇదిగోండి వరుసగా తీసుకుంటూ వస్తున్నాము.
పొద్దున్నే కదా సుప్రభాతం వస్తుంది.
ఇంకా ఈ సుప్రభాతం పోతుంది, ఒళ్ళంతా రుద్దుకోవటం.
చూడండి ఫ్రెండ్స్, ఇది సగం లోపల సగం బయట ఉంది. కాటా వేసినట్టుంది ఫ్రెండ్స్, ధర్మకాటా ఇది. అయిపోయింది ఫ్రెండ్స్.
చూసారు అసలు ఎన్ని చేపలు పడ్డాయో. తీయటానికైతే వీళ్ళకి ఎంత టైం పడుతుంది. ఇదిగో చూసారా, ఇదిగోండి ఈ చేతి దగ్గర ఏదో ఒక రంగురంగుల పక్కి ఉంది. ఇది చూద్దాం రండి. ప్రజెంట్ అయితే ఇది కొంచెం ఆ పక్కల కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది.
సముద్రం చేప,
సముద్ర చేప కొంచెం రెడ్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మిగతా పక్కల కంటే పక్కి కొంచెం వెరైటీగా ఉంది ఇప్పుడు దాకా చూసిన వాటిల్లో.
పక్కే కానీ రంగు పక్కేది,
ఈరోజు ఏం పక్కన రంగు పక్కే.
రంగు పక్కే.
ఓకే, ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇదిగో జల్ల ఒకటి పడినట్టుంది ఈడ. జల్ల కాదులేదు,
బేడిజల,
వేడి జల్ల అంట. ఇదిగోండి చూసారా ఎట్ట ఆడుతుందో. ఇది ఒక 150 గ్రాములు ఉంటుంది. ఇదిగో వేడి జల్ల అంట.
బేడిజల అనమాట. పైన ఆడతాయి అన్నమాట నెలలో.
చూసారు పై పైన ఆడుతూ ఉంటాయి చూసారా ఎదురుగా ఆ చేప. ఇవి వలంతా చూడాలి ఇప్పుడు. ఇదిగో ఈ మిడిల్లో నుంచి దూకేసేసి ఇదిగో ఈత వేసుకుంటే ఇదిగో ఇదిగో ఈ మెట్ల దగ్గరకు వచ్చేవాళ్ళమే. అట్లాగే ఇటువైపు కూడా మెట్లు ఉంటాయి, కాకపోతే ఇప్పుడు వాడుకలో లేవు వంతెన పడ్డ తర్వాత. చిన్నప్పుడు చాలా సరదాగా ఉండేది ఫ్రెండ్స్, భలే ఉండేది. ఈ కాలువ మొత్తం ఇది ఈ చివరి నుంచి ఇది ఈ చివరి వరకు మొత్తం ఈదే వాళ్ళమే, కానీ భలే ఉండేది ఫ్రెండ్స్ సరదాగా. చూసారా రెండు బోర్లు ఉబ్బినాయి, గాలిలో అయితే వేలాడుతున్నాయి నీళ్ళ మీద. ఇదిగోండి చూసారా, ఇవి ఎప్పుడో చనిపోయి, సారీ ఎప్పుడో పడి చాలాసేపు అయి ఉంటుంది, నైటు చచ్చిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, రాగండి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రాగండి పిల్ల. చూసారా ఎంత ఉందో చూడు, కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మూతి చూసారా, అదిగో నోరు చూసారా ఎట్లుందో. రాగండి పిల్ల
కొట్టుకులాడి కొట్టుకులాడి చూడండి ఫ్రెండ్స్ ఎట్ట అయిపోయిందో.
అదే కోసేసుకుంది రాగండి పిల్ల. ఇంకా పెద్దవి పడతాయి ఫ్రెండ్స్, ఇది మాత్రం కొంచెం చిన్నది కదా, లోతు తగ్గిపోయింది కదా, పెద్దవి పట్టేసుకుని ఉంటారు ఆల్రెడీ. ఇదిగోండి రాగండి పిల్ల, ఇది కూడా స్లోగా వెళ్ళిపోయింది, వదిలిపెట్టినా కానీ వెళ్ళట్లేదు. బొట్టలు వేసేసేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, కనిపించే మూడైతే ఒక్కో చోట ఇరుక్కున్నాయి ఇక్కడ కింద. చూసారా, ఒకే సైజులు
పచ్చిలు
పక్కిలు.
రెండు
అది బొట్టలు వేసేస్తాను. ఇంకొకసారి లేపు మోసేది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా? ఇగో ఇక్కడ చూడండి ఎంతెంత పడ్డాయో, ఎట్లా కొట్టుకులాడుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు పడినాయి, బతికినాయి చూడండి. ఇగో జనపక్కి పడింది పెద్దది మోసు. చూసారు ఎంత ఉందో? ఓకే, తీసేటప్పుడు కూడా చూపిస్తా పదండి.
మోసు అనమాట.
దీనిలో కూడా జన ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మోసు, ఇది కూడా ఒక పావు కేజీ దాకా ఉంటుంది. ఇదిగో చూసారా, కొంచెం వెలుతురు వచ్చింది కానీ నేడు వచ్చే అదే మార్నింగ్ దాటిపోయి సూర్యుడు వస్తున్నాడు కదా, అందుకే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇదిగో అన్న అయితే మామూలు పక్కే తీస్తున్నాడు. ఇదేం మోసు పక్కే చూసారా? ఇదిగోండి
చూడండి ఫ్రెండ్స్, జనప ఎంత ఉందో, వేలల్లో లక్షల్లో పెట్టిద్ది అనమాట పిల్లల్ని.
జనం ఉంది చూడండి.
అసలు ఆగట్లేదు ఫ్రెండ్స్ ఇది.
ఇది కూడా పెద్ద మోసు ఫ్రెండ్స్. అదిగోండి చూసారు ఎంత ఉందో? ఇది కూడా ఒక పావు కేజీ ఉంటుంది. ఇదేనా బుట్టలేసి.
అదే ఫ్రెండ్స్, వల లేపుకుంటూ వస్తుంటే ఇక్కడ ఇంకోటి ఉంది మోసు, పెద్ద మోసు అనమాట ఇది.
ఇది పెద్ద మోసు
చూడండి ఫ్రెండ్స్, దీన్ని చూడండి పొట్ట ఎంత ఉందో, లక్షల్లో తీసిద్ది అనమాట పిల్లల్ని.
చూడు,
అన్ని పొట్టల మీద ఉండే ఫ్రెండ్స్.
జన బాగుంటుంది ఫ్రెండ్స్ ఇందులో. పెద్ద మోసు ఇది. ఇదిగోండి చూసారు ఎంత ఉందో?
వల్ల కూడా ఇరుక్కోలేదు ఫ్రెండ్స్.
మేము కూడా చిన్న చిన్న చేపలు పడతాయి అనుకున్నాం, కొంచెం పెద్దయ్యే పడుతున్నాయి. ఇదిగో చూడండి,
పొట్ట చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
ఇదిగోండి జన మాత్రం బాగుంది ఫ్రెండ్స్ ఇందులో. ఇది ఎక్కడే ఫీడింగ్ చేసి ఇస్తున్నాడు మోస.
చూడండి ఫ్రెండ్స్, గుడ్లు వస్తున్నాయి బయట, పొట్ట నిండా గుడ్లే ఫ్రెండ్స్.
అవి గుడ్లు బయటకు వస్తున్నాయి జన. అదిగోండి
చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్లో ఉంది,
ఫ్రెండ్స్, ఇది చూసారా, కొంచెం గోల్డ్ కలర్లో ఉంది. అన్న ఇది ఏం మోస అంటారు అన్న రమణ? అది కొంచెం గోల్డ్ కలర్లో ఉంది, ఏం మోస అది?
గుండ్ర
పండు రకమా? ఆహా, పండు రకం అండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
కొండగారు గుండ్రాము
గుండ్రాయి మోసు అంట ఫ్రెండ్స్.
గుండ్రాయి మోసా?
ఇంకో ఫ్రెండ్స్ ఇంకోటి ఉంది ఇక్కడ.
ఇదే మోస అన్న. ఇది ఇప్పుడే పడినట్టుంది ఫ్రెండ్స్, ఎదిలించుకుంటుంది.
మొత్తానికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పక్కనే విజయవాడ బైపాస్, అందుకనే ఆ బైకులు, కార్లు, బస్సుల సౌండ్ వినిపిస్తుంది.
ఎవరు కూడా ఉండదు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట మెలేసుకుందో, పెద్దది కదా, కొద్దిగా స్పీడ్గా ఉంది.
ఇదిగోండి
గడ్డి మోస అనుకుంటా. అదే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు ఎంత ఉందో. మళ్ళీ
గడ్డి మూస అంటారు ఫ్రెండ్స్, గడ్డి మూస అంటారంట ఫ్రెండ్స్ ఇది. చూడండి
చివరిలో ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో చివరి నుంచి అయితే వాళ్ళు తీసుకుంటూ వచ్చాము. ఇదిగో క్లైమాక్స్కి అయితే వచ్చింది. ఇక్కడ ఒక చేప ఉంది పెద్దది, అది కూడా చూపిస్తూ ఉండండి.
లాస్ట్ చూడండి ఫ్రెండ్స్,
ఇదిగో లాస్ట్ మంట కాకరకాయ అన్నట్టు కొంచెం పెద్దది పడింది ఉన్నట్లో కల్లా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. గండు పక్కి అంటారు ఇది.
ఇదిగో గండి పక్కేనా? గండి పక్కేగా. చూడండి పెద్దది పడింది. ఇది కూడా తీసేసేద్దాము. ఇదిగోండి చూడండి.
అదే ఫ్రెండ్స్ వేట అయితే అయిపోయింది, పైకి వచ్చేస్తున్నాము. పైన పోయి చూపిస్తాను మీకు ఏమేమి పడ్డాయో. ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం చేపలు అయితే ఇయ్యి ఈరోజు వేట. ఒకసారి కింద పోయి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, పక్కిలు గండి పక్కిలు చేపలు అయితే ఈరోజు చాలా పడినాయి. ఇదిగోండి ఇప్పుడు లాస్ట్లో తీసాం కదా, అదే చేప ఇది. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా చెరువులో కాలువల్లో ఇలా చేపలు పట్టి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగే చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే అది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూసారా ఎన్ని చేపలు పడ్డాయో. అలాగే ఇలాంటి మరి కొన్ని వీడియోస్ పొందడం కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం పట్టిన కాలువ అయితే ఇది ఇప్పుడు. ఇదిగోండి చూసారా, అది అన్నీ మళ్ళీ వేసేసుకుంటున్నాము లోపల, ఎందుకంటే పక్కిలు కదా తొందరగా పాడైపోవడానికి ఛాన్స్ ఉంది. దానికి వేసేసేసి ఇచ్చేసేసుకుంటే సరిపోద్ది, మార్కెట్కి తీసుకెళ్తారంట.
మార్కెట్కి ఎత్తుకెళ్ళాలి ఫ్రెండ్స్ ఇవి.
ఓకేనా? Thank you for watching. Bye.